Welcome to N G K nine news. Nagaram municipality Rampalli గ్రామంలో మహంకాళి దేవాలయం ముప్పై మూడవ దసరా శరన్నవరాత్రుల పూజలు ప్రధాన అర్చకులచే ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాత ప్రత్యేక పూజలతో శ్రీ మహంకాళి అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం రాంపల్లి జేసీబీ ట్రాక్టర్ అసోసియేషన్ వారిచే అన్నప్రసాద కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అనంతరం అన్నదాతలకు ఆలయ కమిటీ చైర్మన్ భూమయ్య యాదవ్, కమిటీ సభ్యులు సన్మానించి మెమంటోస్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు ఎలసాని భూమయ్య యాదవ్, ఉపాధ్యక్షులు మహేందర్, సెక్రటరీ లక్ష్మారెడ్డి, కోశాధికారి ఎల్లమయ్య, కార్యవర్గ సభ్యులు మహేందర్ రెడ్డి, ఓం ప్రకాష్, ప్రవీణ్, బాల నరసింహ, సోమిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, శ్రీశైలం, శివరాజ్ కుమార్, మాజీ కౌన్సిలర్ చింతల సరితా రమేష్, ఎల్జాల నాగేష్, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, అన్ని పార్టీల నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాకా ఇక్కడ
స్వీకరించారు, అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈరోజు అన్నప్రసాద దాతలు జేసీబీ ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ వారు వారు ప్రతి సంవత్సరం ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. వారు వారికి ఎల్లవేళలా అమ్మవారి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని తరఫున వారిని.
అమ్మ దయ ఉంటే.
నేను మలగడనటే.
అసోసియేషన్ ఆధారంలో మన ముప్పై మూడవ దసరా శుభ
ఐదు మన పిల్లలు అందరూ వెనక తీసుకురావాలి.
దసరా శరణాత్రులలో జేసీబీ మన ట్రాక్టర్ అసోసియేషన్ వాళ్ళందరము ఇదే విధంగా ఎప్పుడు ఎల్లవేళ మేము మంచి ఫస్ట్ రోజు ఖచ్చితంగా ఫస్ట్ రోజు మాకు అవకాశం ఇవ్వగలరని మేము అమ్మవారికి మాకు ఫస్ట్ రోజే కావాలి అవకాశం అని మేము కోరుతున్నాం, కమిటీ కోరుతున్నాము, అమ్మవారి కమిటీ వాళ్ళని కోరుకుంటున్నాం.
ఎవరన్నా తాతలు పెన్నులు, పెన్సిళ్ళు, బుక్కులు ఇచ్చేయాలనుకునే వాళ్ళు కొంచెం ఇప్పుడు ఇప్పుడు కూడా ఇవ్వచ్చు, సాయంత్రం కూడా ఇవ్వచ్చు, రేపు పొద్దున కూడా ఇవ్వచ్చు.
ఖచ్చితంగా ప్రతి ఇయర్ ఫస్ట్ ఇయర్ అవకాశం ఇవ్వండి అని మా ప్రెసిడెంట్ని, నెక్స్ట్ వచ్చే ప్రెసిడెంట్ కూడా కొంచెం మీరు కూడా చెప్పి మాకు మంకాలమ్మ దయ, దుర్గామాత దయ ప్రతి దసరాకి ఇదే విధంగా మాకు మంచిగా మేము ప్రతిసారి అన్నదానం పెడదామని మేము ఇదే విధంగా ముందుకు పోతామని
ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది పిల్లలు రావాలి గుడికాడకు.
ముందుకు పోతాం.
పాల్గొన్న డాక్టర్ జేసీబీ
శుభాకాంక్షలు అందరికీ. మేము గత మూడు సంవత్సరాల నుంచి అన్నదానం
మరి.
ప్రతి ఒక్క సభ్యునికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు.
నిర్మిస్తున్నాము. మాకు ఎంతో మంచి జరుగుతుంది. ఇట్లా చేసినందుకు డ్రైవర్ గా ఉన్న మేము ఈరోజు ఓనర్లం అయిపోయినాము. అమ్మ దయతోటి ఇంకా మంచి చేయాలని మా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కదానికి సహకరించినాం ఈసారి.
వచ్చేసారి మీకు వీలైతే రెండోది కూడా ఛాన్స్ ఉంది.
అదే మాకు మంచి అవకాశము. ఎందుకంటే మనల్ని చూసి ఇంకొకరు కూడా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చారు ఫస్ట్.
నలభై మంది కాబట్టి మీకు రెండు కూడా ఛాన్స్ ఇస్తాం.
అదే మాకు మంచిగా అనిపించింది ఈసారి. నెక్స్ట్ ఫస్ట్ చిన్న స్టార్ట్ చేసినాం మేము.
అన్నదానాలు ఈ సంవత్సరం ఒకటే పెట్టారు, వచ్చే సంవత్సరం రెండు పెట్టడానికి ప్రయత్నం కావాలంటే అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది.
ఈ రోజు ప్రతి ఒక్కరు దగ్గర ఉండి చేసే స్థాయికి అమ్మ దయతోటి మేము ముందుకు వచ్చాము. ఇలాగే ప్రతిసారి మేము అన్నదానం నిర్వహించాలని, ఇతరులకు ఆదర్శంగా దీవెనకరంగా మేము ఉండాలని, మాకందరికి మంచి జరుగుతుంది వాస్తవానికి ఇలా చేస్తున్నందుకు.
ఖచ్చితంగా రెండు పెట్టే ప్రయత్నం చేయాలి. నలభై మంది కాబట్టి ఇరవై మంది ట్రాక్టర్, ఇరవై మంది జేసీ.
మా అధ్యక్షులు శ్రీశైలం గారు, అలాగే వేణన్న గారు, మా కాకా దాసు, ప్రతి ఒక్కరు మాకు అందరూ సానుకూలంగా మేము ఒక మా ఇచ్చినా ఇవ్వకుండా ప్రతి దాంట్లో సహకరించి అందరూ ముందుకు నడిపించినాం. ఎవ్వరు ఎలాంటి అభేదాలు లేకుండా మంచి అన్నదానం నిర్వహించడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మేము నిర్వహించుకోవాలని, ప్రతి ఒక్కరూ ఇలాగే ముందుకొచ్చి ఇలాగే కలిసిమెలిసి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పెద్దలకు అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
కూపన్లు రాయించిన వాళ్ళు దయచేసి.